ప్రెగ్నెన్సీలో భార్యాభర్తలు కలవచ్చా? కలవటం వల్ల abortion అవుతుందా? లేకుంటే నెలలు నిండకుండా నొప్పులు వస్తాయా? బ్లీడింగ్ అవుతుందా? చాలా రకరకాలుగా డౌట్స్ చాలామందికి ఉంటుంది. ఇది యాక్చువల్గా ఇందులో నిజమేంటి, ఏ ఎప్పుడు మనం జాగ్రత్తలు తీసుకోవాలి అనే టాపిక్ మనం ఈరోజు మాట్లాడదాం. ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, ఇది ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి కామన్గా ఉండే డౌట్ అండి. కాకపోతే కొంచెం సెన్సిటివ్ టాపిక్ కాబట్టి కొందరు ఓపీలో ఫ్రీగా అడుగుతారు, కొందరు అడగటానికి భయ భయంగా మొహమాటంగా ఉంటుంటారు. మీరు మీ gynecologist డాక్టర్ దగ్గర మీకున్న ప్రెగ్నెన్సీకి సంబంధించిన ప్రతి డౌట్ అడిగి క్లియర్ చేసుకోవచ్చు. ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఇంకొకటి టాపిక్లోకి వెళ్ళిపోతే, ప్రెగ్నెన్సీలో భార్యాభర్తలు కలవచ్చా అనే విషయానికి వస్తే, జనరల్గా ఏంటి మనకి pregnancy అనేది ఫస్ట్ త్రీ మంత్స్లో అండ్ పూర్తిగా నెలలు నిండిన తర్వాత కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. అంటే ఫస్ట్ త్రీ మంత్స్లో కొంచెం abortion రిస్క్ ఎక్కువ ఉంటుంది, అండ్ నైన్త్ మంత్లో కొంచెం నొప్పులు వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఈ టైంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటాం అనమాట. మెయిన్గా ఏంటి అంటే మన థియరిటికల్గా బుక్స్ వైజ్గా ప్రెగ్నెన్సీలో భార్యాభర్తలు కలవటం వలన abortion అవుతుంది అని చెప్పి ఎక్కడా కూడా ప్రూఫ్ లేదు అండ్ హండ్రెడ్ పర్సెంట్ స్టడీస్ కూడా లేవు. కానీ ప్రాక్టికల్గా మేము ఈ పది పదకొండు సంవత్సరాల నుంచి చూస్తున్న ఎక్స్పీరియన్స్ని బట్టి ఫస్ట్ త్రీ మంత్స్లో అయితే ఎంతో కొంత రిస్క్ ఉంటుంది అండి, abortion risk. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీకు ముందు ప్రెగ్నెన్సీలలో abortion రిస్క్ ఉన్నా కానీ, లేకుంటే ముందు ప్రెగ్నెన్సీలలో బ్లీడింగ్లు ఏమన్నా ఉన్నా, లేకుంటే సర్వైకల్ లెంత్ తక్కువ ఉందని మీకు ముందు ప్రెగ్నెన్సీలో స్టిచెస్ ఏమన్నా వేసినా కానీ, లేకుంటే ఈ ప్రెగ్నెన్సీలో ఏదన్నా స్పాటింగ్ లాంటి లక్షణాలు కనిపించినా, లేకుంటే ఎర్లీ ప్రెగ్నెన్సీలో గ్రోత్ తక్కువ ఉందని మీ డాక్టర్ గారు ఏదైనా డౌట్ఫుల్గా చెప్పినా కానీ ఫస్ట్ త్రీ మంత్స్ మాత్రం వీలైనంత వరకు కలవకుండా ఉండటం బెటరు. అండ్ ఇంకొకటి, మీరు ఇన్ఫర్టిలిటీతో కన్సీవ్ అయినా కూడా ప్రెషియస్ pregnancy కాబట్టి అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిదనమాట. లైక్ లాంగ్ జర్నీస్ అవాయిడ్ చేసుకోవటము, ఫస్ట్ త్రీ మంత్స్లో భార్యాభర్తలు కలవకుండా ఉండటం చాలా వరకు మంచిది. అండ్ పూర్తిగా నెలలు నిండిన తర్వాత నైన్త్ మంత్లో ఏంటంటే, మనకి నైన్త్ మంత్ పూర్తిగా నిన్నట నిండటానికి వస్తేనే బేబీస్ లంగ్ మెచ్యూరిటీ బాగుంటుంది అండ్ బేబీ ఏడుపు బాగా వస్తుంది. కాబట్టి నైన్త్ మంత్లో కూడా నెలలు నిండకుండా నొప్పులు వచ్చే రిస్క్ ఉంటుంది కాబట్టి కొంచెం నైన్త్ మంత్లో కూడా భార్యాభర్తలు కలవకుండా ఉన్నది బెటరు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఈ సెమెన్లో ఏంటి ప్రోస్టాగ్లాండిన్స్ ఉంటాయి. మనకి నొప్పులు రావటానికి కారకమయ్యే ఈ ప్రోస్టాగ్లాండిన్స్ అనేది సెమెన్లో కూడా ఉంటాయి కాబట్టి అది కూడా ఒక రకంగా నొప్పుల్ని ప్రేరేపించే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి నైన్త్ మంత్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో కూడా వీలైనంత వరకు కలవకుండా ఉండటం మంచిది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, ఈ మధ్యలో పీరియడ్లో కలవచ్చా అంటే, ఈ మధ్యలో పీరియడ్లో జనరల్గా కలవచ్చు అండి. కాకపోతే ఏంటి అంటే అది డిపెండ్స్ అపాన్ ఇండివిజువల్స్ బట్టి ఉంటుంది. అంటే కొంతమందికి ప్రెగ్నెన్సీలో నాజియా వామిటింగ్ ఉంటుంది, అండ్ కొంతమందికి నెలలు నిండటం, పొట్ట పెరుగుతున్న కొద్దీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అండ్ బేబీకి ఏమన్నా అబార్షన్స్ అవుతుందా అని చెప్పి కొంచెం యాంగ్షియస్, టెన్షన్గా ఉంటారు. ఇవన్నీ కారణాల వల్ల కొంచెం సెక్షువల్ డిజైర్ అనేది కూడా చాలామందికి ఆడవాళ్ళకి తక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో నార్మల్గా పీరియడ్ టైంలో కంటే ఈ pregnancy టైంలో ఆబ్వియస్గా కొంచెము ఫ్రీక్వెన్సీ కలవటం అనేది తక్కువగానే ఉండొచ్చు. కాకపోతే ఈ కలవటం అనేది మీ ఇండివిజువల్ ప్రిఫరెన్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో మెయిన్గా ఫస్ట్ త్రీ మంత్స్లో, లాస్ట్ నైన్త్ మంత్లో వీలైనంత వరకు అవాయిడ్ చేస్తే మంచిది. అదర్వైజ్ మిగిలిన టైంలోనైతే భార్యాభర్తలు కలవచ్చు. కాకపోతే కొంచెం మినిమం జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఎప్పుడు ఖచ్చితంగా కలవకూడదు అంటే మీ డాక్టర్ గారు సజెస్ట్ చేసిన కొన్ని కండిషన్స్లో, లైక్ మనం అనుకున్నాం కదా, ముందేమన్నా అబార్షన్స్ ఉన్నా కానీ, ముందు కాన్పులో నెలలు నిండకుండా నొప్పులు వచ్చినా, బ్లీడింగ్ లాంటిది ఏమన్నా ఉందా, అండ్ ముందు కాన్పులో ఏమన్నా ఉమ్మనీరు పోవటం ఉన్నా కానీ, అండ్ మీకు గర్భసంచి ద్వారం చిన్నగా ఉందని చెప్పి కుట్లు వేయటం కానీ, అండ్ మీకు సింగిల్ pregnancy కాకుండా ట్విన్స్, ట్రిప్లెట్స్ ఇట్లా మల్టిపుల్ pregnancy ఉన్న కండిషన్స్తో కానీ, మీరు ఇన్ఫర్టిలిటీతో కన్సీవ్ అవటం కానీ, అండ్ pregnancy లో మీకు ఏమన్నా మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్న like diabetes, B P, heart problems ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ pregnancy లో వీలైనంత వరకు కలవకుండా ఉండటం మంచిది. కాకపోతే ఏంటి అంటే pregnancy లో కలవటమే కాకుండా మెయిన్గా పార్ట్నర్ ఎమోషనల్గా సపోర్ట్ ఇస్తే మంచిదన్నమాట వైఫ్కి. సో pregnancy లో మినిమం జాగ్రత్తలుగా తీసుకొని ఫోర్త్ మంత్ నుంచి ఎయిత్ మంత్ వరకు కలవచ్చు. First three months, last ninth month వరకు వీలైనంత వరకు జాగ్రత్తగా ఉండండి. మీకు ఏదన్నా మెడికల్ కండిషన్స్తో మీ డాక్టర్ గారు ఏదన్నా సజెస్ట్ చేశారు, ప్రాబ్లం ఉంది అని చెప్పే చెప్తే మాత్రం ఖచ్చితంగా దూరం అనేది పాటించండి. ఓకేనా? Thank you.